కేంద్రంగా మహానుభావుల యొక్క విగ్రహాలు మనకి ఏదో సందేశం ఇస్తున్నట్టుగా అక్కడ సరస్వతీ మాత మనలో జ్ఞానాన్ని ఉద్దీపింపచేస్తూ ఈ జాతి కోసం, ఈ దేశం కోసం శ్రీకృష్ణుడే మరో అవతారంగా జన్మించి తల్లిదండ్రుల చేత కేశవరాం అనేటటువంటి పేరుని పెట్టుకుని ఈ దేశం కోసం తప్పించినటువంటి మరో అవతార పురుషుడైనటువంటి డాక్టర్జీ మూర్తి దగ్గర నిలబడినప్పుడు నా శరీరం అంతా కూడా రోమాంచితమై ఒక రకంగా కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. కారణం ఏమిటంటే, ఆత్మీయ బంధువులారా, ఆర్ష ధర్మోపాసకులారా, హైందవ వీరులారా, భారత పౌరులారా, ఈరోజు ఇక్కడ మనందరినీ కూడా సమావేశపరిచినటువంటి కారణం, ఆ కారణభూతుడు నా ప్రక్కనే కూర్చున్నటువంటి శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు నాకు దాదాపుగా 30-40 సంవత్సరాల క్రిందటనే నేను ఆయన మొట్టమొదటిసారిగా పటాన్ చెరువులో చూశాను. అక్కడ వారు ఉపన్యసిస్తూ ఉన్నప్పుడు నేను అప్పుడప్పుడే విశ్వ హిందూ పరిషత్ నాకు పరిచయమైనటువంటి తొలి రోజులు. ఆనాడు ఆయన మాట్లాడుతూ ఉంటే నేను ఉత్తేజపడి నా వేలును బ్లేడుతో కోసుకుని ఆ రక్తంతో ఆయనకి తిలకం దిద్దాను. ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అలుపెరగని బాటసారి, అలు పెరగకుండా కూడా ఈ భారతీయ ధర్మం కోసం, ఈ సనాతన ధర్మం కోసం భగవంతుడు తానుకిచ్చినటువంటి ఒక పాత్రను పోషిస్తూ ఈ వికాస తరంగిణి పేరిట, సార్ వికాస భారతి పేరిట కొన్ని వందల కార్యక్రమాలు అందరూ గురువులు, స్వాములు, పెద్ద పెద్ద ప్రవచనకర్తలందరూ కూడా సిటీల్లో పెద్ద పెద్ద భవనాల్లో నివసిస్తూ మాట్లాడుతూ ఉంటారు. కానీ మా నాగేంద్ర మాత్రం చుట్టుపక్కల గ్రామాల పట్టుకొమ్మలను గుర్తించి ఆ గ్రామ ప్రజలను చైతన్యపరుస్తూ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. గతంలో కూడా 2-3 కార్యక్రమాల్లో నేను పాల్గొనడం కూడా జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఇటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమానికి వస్తూ ఉన్నప్పుడే ఒక తల్లి, ఎవరో ఇక్కడ ఎవరున్నారు నాకు తెలియదు, పూర్తిగా ముఖం చూడండి, చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. అప్పుడు నాకు అనిపించింది, కారు దిగుతూ ఉన్నప్పుడే చంద్రమౌళి నువ్వేనా తల్లి? వస్తూ ఇంకా నేనేం మాట్లాడాలి అబ్బాయి, ఇక్కడికి వచ్చి అంత తక్కువ చెప్పేస్తుంటే చెప్పవలసినవన్నీ ఇంకా నా పనే ఉంది అని అనిపించింది నాకు. మరి అటు చంద్రమౌళిని, సుజాత శర్మ గారు వారి కోడలట మరి వారసత్వం పుచ్చుకున్న మా భార్గవి నా పక్కనే ఉంది. వస్తూనే హుసేన్ రెడ్డి గారు కూడా ఇప్పుడే పరిచయ వాక్యాల్లో మాట్లాడారు. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి నమస్కరిస్తూ, అక్కడ కూర్చున్నారు పెద్దలు, నాకంటే కూడా వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు. ఈ ధర్మం కోసం, దేశం కోసం వారి వంతు కార్యక్రమాలను కూడా వారు ఎంతో నిర్వహిస్తూ అందరినీ కూడా ప్రేరేపిస్తూ వస్తున్న ఆ పెద్దలకి కూడా ఇక్కడ నుంచే నేను నమస్కారం తెలియచేసుకుంటూ, సీతా ద్రౌపదికి ప్రతీకలైనటువంటి మాతృమూర్తులు తమ జీవితాలను కుటుంబం కోసం త్యాగం చేస్తూ పిల్లలను బాగా చదివించుకుందాం, వాళ్ళని పెద్దవాళ్ళని చేద్దాం అనేటటువంటి ఒక సద్భావనతో తమ కుటుంబాలను త్యాగంతోనూ ప్రేమతోనూ నిర్వహిస్తూ వస్తున్నటువంటి మహిళామూర్తులందరికీ నా పాదాభివందనాలు. ఇకపోతే ఇక్కడే కూర్చున్నారు చిరంజీవులు కొంతమంది స్కూల్ బస్సులో రావడం చూశాను. ఈ కార్యక్రమం పెట్టడం కారణం కేవలం విద్యార్థినుల కోసమే. అందుకని ఇక్కడ కూర్చున్నటువంటి ఇందాకే చెప్పారు కదా అమ్మమ్మ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని, నా మనవరాళ్ళందరికీ కూడా ఈ అమ్మమ్మ ప్రేమాశీస్సులు అందిస్తోంది. ఎందుకంటే ఈ కార్యక్రమం మీకోసమే కాబట్టి. చూడండి చిన్నారులు, ఇప్పుడు అక్కడ మొక్క పెద్ద చెట్టు ఉంది, వృక్షం. ఆ వృక్షానికి నీళ్లు పోస్తున్నావా మనం? పోస్తున్నావా? ఎవరికి నీళ్లు పోస్తాం మనం? మొక్కలకు నీళ్లు పోస్తాం. కారణం ఏమిటి? ఆ వృక్షం భూగర్భ జలాలను తన వేర్ల ద్వారా అందుకునే శక్తి దానికి వచ్చేసింది కాబట్టి దానికి ఇంకా నీళ్లు మనం పొయ్యనక్కర్లేదు. ఇప్పుడిప్పుడు ఎదుగుతూ వస్తున్న మొక్కలకు మాత్రమే మనం నీరు పోయాలి. అది బాగా ఎదగాలి అంటే దానికి ఎరువు వేయాలి, దాని చుట్టూ కలుపు మొక్కలను కూడా ఏరేయాలి, అవునా కదా? ఆ కలుపు మొక్కలను వేరేయాలి అంటే ఏం చేయాలి? ఎందుకు ఏరేస్తున్నాం కలుపు మొక్కలు? అసలైనటువంటి చెట్టుకి ఆ సారం అందకుండా ఈ కలుపు మొక్కలు తినేస్తాయి కాబట్టి. అలాగే మిమ్మల్ని గురించి ఆలోచించడానికి గల కారణం అక్కడ కూర్చున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, మన అమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో సగభాగం ముగిసిపోతుంది. ఇప్పుడు మీ జీవితానికి కావలసిన విషయాలే మీరు చాలా తెలుసుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే ఇందాక చెప్పినట్టుగా కలుపు మొక్కలు మీ చుట్టూ చాలా చేరుతున్నాయి కాబట్టి. ఏమిటా కలుపు మొక్కలు మీ చుట్టూ చేరుతున్న కలుపు మొక్కలు?
మీకు తెలుసు ఏమిటో అవి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గౌరీచ ప్రభాతే కరదర్శనం అని చెప్పుకునేటువంటి ప్రార్థనని ఇవాళ కరాగ్రే వసతే ఫేస్బుక్, కరమధ్యే వాట్సప్, కరమూలేతు ఆండ్రాయిడ్ are Instagram, ప్రభాతే ఫోను దర్శనం, సెల్ దర్శనం. ఆ సెల్ అంతా ఉండేదంతా సొల్లు మాత్రమే, ఏమీ లేదు దానిలో. సెల్ ఫోన్లో ఉండేది ఓన్లీ సొల్లు మాత్రమే, సొల్లు కబుర్లు, పనికిరాని కబుర్లు. అవన్నీ కూడా మీ జీవితాన్ని భ్రష్టు పట్టించడానికి, దారి తప్పించడానికి, మన ధర్మాన్ని నుండి మన